Hello, welcome back to Ramesh Telugu vlogs. ఈ వీడియోలో వచ్చేసి సహేల్ యాప్లో exit పర్మిషన్ అయితే ఎలా అప్లై చేసుకోవాలో చిన్న వీడియో అయితే చేయడం జరిగింది. జస్ట్ ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత దీని గురించి కొంచెం డీటెయిల్స్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, just first see the video.
Sahel యాప్లో exit పర్మిషన్ ఎలా అప్లై చేసుకోవాలో దీన్ని ఇప్పుడు చూసి అయితే చూడండి. తెలియని వాళ్ళకి ఇలా మీరు లాగిన్ అవుతానే కింద సర్వీసెస్ మీద రెడ్ మార్క్, యారా మార్క్ చూపించాను, దాని మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ అథారిటీ మ్యాన్ పవర్ అనే ఒక ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. తర్వాత ఎక్స్పట్రేట్ వర్కర్ సర్వీస్ దాని మీద క్లిక్ ఇవ్వండి. తర్వాత ఇష్యూ ఎగ్జిట్ పర్మిట్ దాని మీద క్లిక్ ఇవ్వండి. అలా క్లిక్ ఇస్తాను ఇలా ఓపెన్ అవుతుంది. మీరు పోయే డేటు, వచ్చే డేటు రెండు ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా అది మీ స్పాన్సర్కి వచ్చేసి రిక్వెస్ట్ వెళ్తుంది. వాళ్ళు అప్రూవ్ అయితే ఆటోమేటిక్గా మళ్ళీ మీ సహేల్ యాప్కి నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎయిర్పోర్ట్లో చూపిస్తే ఈజీగా ఎగ్జిట్ అయిపోవచ్చు అనమాట.
వీడియో అయితే క్లియర్గా చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. exit పర్మిషన్ ఎవరికి అవసరం? exit పర్మిషన్ అనేది ఇక్కడున్న Kuwait న్యూస్ ఒక నమ్మకమైన న్యూస్ పేపర్స్ ప్రకారం అరబ్ టైమ్స్ ఓన్లీ ప్రైవేట్ సెక్టార్లో ఎవరైతే పనిచేస్తున్నారో, అంటే ఆర్టికల్ 18 18 సూనాకామ్ అంటారు. సో వాళ్ళందరికీ ఖచ్చితంగా మీరు మీ స్పాన్సర్ దగ్గర నుంచి, మీరు ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో మీ ఒరిజినల్ స్పాన్సర్ దగ్గర నుంచి ఖచ్చితంగా అయితే ఎగ్జిట్ అప్రూవల్ అనేది తెచ్చుకోవాలి. సో మీరు టికెట్ తీసుకున్న తర్వాత 7 రోజుల నుండి 24 అవర్స్ ముందు నుంచి అప్లై చేసుకోవచ్చు. వన్స్ అప్లై చేసుకున్నాక ఆటోమేటిక్గా నోటిఫికేషన్ అనేది మీ స్పాన్సర్కి వెళ్తుంది. స్పాన్సర్ అప్రూవ్ చేశాక మీకు మళ్ళీ తిరిగి నోటిఫికేషన్ వస్తుంది మీ సహేల్కు. సో ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసుకొని మీరు అప్లికేషన్ వచ్చేసి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళాక ఆ ప్రింట్అవుట్ నాకు చూపిస్తే ఈజీగా ఎగ్జిట్ అయితే వాళ్ళు మిమ్మల్ని చేయడం జరుగుతుంది. సో ప్రాసెస్ అంతా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. మీ ఒరిజినల్ స్పాన్సర్ దగ్గర నుంచి తెచ్చుకుంటే అప్రూవల్ అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. సో వితౌట్ అప్రూవల్ అయితే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళొద్దు, ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చేసి వెనక్కి అయితే పంపించేస్తారు అప్రూవల్ తెచ్చుకోమని. సో కొంతమందికి ఎలా అప్లై చేసుకోకపోతే తెలియకపోతే మీరు ఎక్కడైతే టికెట్ తీసుకుంటున్నారో వాళ్ళకు టికెట్ తీసుకుంటారో మీ ఏజెంట్స్, అక్కడ మీరు అడగండి, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు ఎలా అప్లై చేసుకోవాలనేది. సో నేను వీడియోలో కూడా మీకు చెప్పడం కూడా జరిగిందనమాట. సో ఈ చాలా వీడియోస్ ఉన్నాయి ఈ విషయం మీద యూట్యూబ్లో. సో నేను కూడా ఒక చిన్న వీడియో చేశాను, ఎవరికో తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని. సో నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా చాలా వస్తాయి ఫ్యూచర్లో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ నా ఛానల్. మీకు నచ్చితే ఈ వీడియో అండ్ నోటిఫికేషన్ బెల్ మీద క్లిక్ చేసుకోండి. Thank you all, bye bye.